చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వ అధికార చిహ్నంలోని చార్మినార్ తొలగింపుకు నిరసనగా చార్మినార్ వద్ద నిరసనకు చేరుకున్న కేటీఆర్ మరియు బీఆర్ఎస్ శ్రేణులు.
స్టాప్ बोले, स्టాప్ बोले सर, స్టాప్ बोले भाई।
बीच में बोलो, थोड़ा बीच में बोलो. स्केटर आना इधर बोलो. అన్నా అన్నా, మీరు సెంటర్ అన్నా, కొంచెం అన్నా, సెంటర్ అన్నా.
थोड़ा पीछे आ जाओ, पीछे आ जाओ, पीछे आ जाओ, पीछे हटो.
हाथ उठा खाली.
స్టాప్ बोले, స్టాప్ बोले सर, స్టాప్ बोले भाई।
నడవండి.
2014లో, 2014, ऐसा करेंगे, सुनो सुनो, ऐसा करेंगे, अलग अलग लेना है तो अलग अलग ले लो, कोई बात नहीं, एक के बाद एक लेना है तो एक के बाद एक ले लो, कोई तकलीफ नहीं।
सर, कंटिन्यू करिए सर।
10 ఏళ్లలో ఎన్నో త్యాగాలతో, ఎన్నో పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో ఈరోజు దశాబ్ది ఉత్సవాలు నిజానికి ఒక పండుగ వాతావరణంలో, సంతోషభరితమైన వాతావరణంలో జరగాలి. మరి 10 ఏళ్లలో సాధించిన ప్రగతిని కాదని, 10 ఏళ్లలో జరిగిన పనిని కాదని, అభివృద్ధిని గుర్తించలేని ఒక మూర్ఖ మొండి వైఖరితో కేవలం కేసీఆర్ గారికి పేరు రాకూడదు, కేసీఆర్ గారి పేరు వినబడకూడదు అనే ఒక మూర్ఖపు ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ గత 10 ఏళ్లలో జరిగిన ప్రగతిని కానరానియకుండా, గత 10 ఏళ్లలో జరిగిన పనిని కానరానియకుండా కొన్ని మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటా ఉంది. అందులో ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజముద్రలో తెలంగాణ వారసత్వానికి, తెలంగాణలోని గొప్పతనానికి, ఇక్కడి సాంస్కృతిక చిహ్నాలకు గొప్ప సింబల్ గా ఉన్న హైదరాబాద్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ముందుగా గుర్తొచ్చేది చార్మినార్.
అరే అన్నా, బిగ్ టీవీ.
బ్రహ్మాండంగా చార్మినార్ ఒకటే కాదు, ఇవాళ తెలంగాణ అంటేనే గుర్తొచ్చేది కాకతీయ వారసత్వానికి చిహ్నంగా ఉన్న కాకతీయ కళాతోరణం. హైదరాబాద్ తెలంగాణకి మొదటి ప్రాముఖ్యత కలిగిన పట్టణం అయితే రెండవ ప్రాముఖ్యత కలిగిన పట్టణం, సెకండ్ లార్జెస్ట్ సిటీ వరంగల్. అదేవిధంగా ఓరుగల్లు సామ్రాజ్యానికి, అదేవిధంగా మన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నాలుగా ఉన్న కాకతీయ కళాతోరణాన్ని ఈ 10 ఏళ్లలో ఏదైనా మంచి జరిగితే, మంచి జరిగిన పరిస్థితి ఉంటే దాని గురించి వివరంగా ప్రజలకు చెప్పాలి, దేశానికి చెప్పాలి.
लोगो पीछे करो। भाई नीचे आना, लोगो नहीं आना।
అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ 10 ఏళ్లలో ఎలాంటి కార్యక్రమాలు జరిగాయో ప్రజలకు గొప్పగా చెప్పుకోవాలి.
वीडियो लेना ना।
కానీ ఈరోజు కొత్తగా వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మొండిగా, మూర్ఖంగా ఈరోజు కేవలం ఉద్దేశపూర్వకంగా 10 ఏళ్లలో జరిగిన ప్రగతిని గాని, 10 ఏళ్లలో జరిగిన మంచి పనిని గాని, 10 ఏళ్లలో సాధించిన అభివృద్ధిని గాని ఏది పట్టించుకోకుండా కేవలం ఒక కుట్రతో, రాజకీయ కక్షతో ఇవాళ
लोगो हटा यार, लोगो हटा, पूरा लोगो हटा,
ఈ
लोगो माకు డిస్టర్బ్ అయ్యా ఫోటో नहीं आना।
ఆగలే.
पूरा लोगो है ना।
మూర్ఖపు నిర్ణయం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని, దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. చార్మినార్ ను తొలగించడం అంటే ప్రతి హైదరాబాద్ ని అవమానించడమే. ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా అగౌరవపరిచినట్టే అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే డిమాండ్ ఒకటే, మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజల బతుకులు మార్చమని, ప్రజలకు మేలు చేయమని, పథకాలు అమలు చేయమని, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోమని. అంతేగాని ఇవాళ చార్మినార్ని తొలగిస్తా, కాకతీయ కళాతోరణాన్ని తొలగిస్తా అంటూ మూర్ఖపు నిర్ణయాలు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడో వారికి మేము తెలంగాణ ప్రజాస్వామ్యం పక్షాన, ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన చేసే డిమాండ్, ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలు విరమించుకోండి. ప్రజలతో అనవసరంగా ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహారం చేయకండి. हैदराबाद जो है तेलंगाना की शान है। हैदराबाद जो तेलंगाना की शान है, उसकी पहचान चार मीनार है। ना सिर्फ हिंदुस्तान में बल्कि पूरे दुनिया में चार मीनार और हैदराबाद दोनों एक दूसरे के साथ ऐसे जुड़े हुए हैं जिनको कोई अलग नहीं कर सकता। आज तेलंगाना की जो लोगो है, ऑफिशियल लोगो, उसमें से चार मीनार हटाने की और काकतीय आर्च हटाने की जो कोशिश हुकूमत कर रही है तेलंगाना की कांग्रेस की हुकूमत, इसको हम पूरी तरह से इसकी मुखालिफत करते हैं और मैं डिमांड करता हूं इस हुकूमत की और खास यहाँ की चीफ मिनिस्टर रेवंत रेड्डी से, क्या जरूरत आई थी, क्या आपको इतना इमीडिएट अर्जेंसी क्या था इसको हटाने की, और क्या जरूरी है कि तेलंगाना में दो 10 साल हुकूमत चलाए केसीआर साहब और जिस कदर उन्होंने तरक्की की और जो काम की, उनके बाद 10 साल के बाद आप नहीं करना चाहते, कम से कम उनका 10 साल का जो परफॉर्मेंस रहा तेलंगाना के पूरे हिंदुस्तान में, उसका आप जिक्र नहीं करना चाहते।
ओके बस जरा हाथ पीछे लेना, लाइट तुम्हारा आना।
आपको मैं कहना चाहता हूं, आपसे कहना चाहता हूं, ये कतई मंजूर नहीं है और तेलंगाना की जनता और तेलंगाना की आवाम इसका पूरी तरह से विरोध करती है। और मैं रिक्वेस्ट करना चाहता हूं गवर्नमेंट ऑफ तेलंगाना को कि आप विड्रॉ कर लें। మీరు కనుక విత్డ్రా చేసుకోకపోతే తప్పకుండా ఇటు హైదరాబాద్ లో కానీ అటు రాష్ట్ర వ్యాప్తంగా కానీ మరి తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తారని మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ, ఇవాళ చార్మినార్ దగ్గర కూడా ప్రత్యేకంగా వచ్చింది ఎందుకంటే మరి హైదరాబాద్ అనగానే గుర్తొచ్చేది ప్రపంచవ్యాప్తంగా చార్మినార్. అట్లాంటి చార్మినార్కు 440 సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఉన్న చార్మినార్. ఇంకొక మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా, సరిగ్గా 1991లో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 400 సంవత్సరాల హమారా అంటూ ఆనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఘనంగా ఆ చార్లోనే చార్మినార్ని కూడా పెట్టి ఘనంగా సెలబ్రేషన్స్ కూడా చేసింది. మరి ఆ రోజు కాంగ్రెస్ ఏమో చార్మినార్ అంత ఘనంగా కీర్తిస్తే ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వ్యతిరేకిస్తున్నది అనేది ముఖ్యమంత్రి చెప్పాలి. ఇది తప్పకుండా మేము వ్యతిరేకిస్తున్నాం, నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా తెలియజేస్తూ ప్రభుత్వం ఇప్పటికైనా మూర్ఖపు వైఖరి మానుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి.
कैमरा सर पे रख दिया।
निंदा करते हैं इस गवर्नमेंट की जिनको समझ भी नहीं है कि क्या लगाना चाहिए लोगों में और क्या नहीं लगाना चाहिए। तेलंगाना की जो विरासत है, तेलंगाना की जो रिच हिस्ट्री है, इसकी पहचान हैदराबाद है और हैदराबाद की पहचान और हैदराबाद की निशान और हैदराबाद की शान चार मीनार है। इसलिए मैं डिमांड करना चाहता हूँ इस हुकूमत से कि आप जल्दबाजी में ऐसे फैसला ना लें जिससे अवाम को और उनकी जो फीलिंग्स हैं उनको तकलीफ़ हो सकती है। आप काम करें अवाम के लिए, ऐसे काम करें जो आपने वादा किया 420, वो 420 हामियों को, 420 एश्योरेंसेस को इम्प्लीमेंट करने की कोशिश करो और जिस हद तक हो सका, जिस हद तक हो सका भलाई करने की कोशिश करो, अच्छाई करने की कोशिश करो। Thank you.